ఎక్కడి నుంచి వచ్చారు, ఎట్లా వచ్చారు, అసలు ఈడికి రావాలని ఎట్లా అనిపించింది?
అన్న, మాది వరంగల్ డిస్టిక్, ధర్మారం గ్రామము. మేము యూట్యూబ్లో చూసి తల్లి మాకు దర్శనమైంది. చూడగానే అసలు తల్లిని ఎప్పుడెప్పుడు చూద్దామా చూద్దామా అని నా ఫ్యామిలీని ఇంటి వెంట తీసుకొని నేను పొద్దున్న బయలుదేరి వచ్చిన. నేను ఇక్కడికి వచ్చినాక కొద్దిసేపు జపంలో కూర్చోవడం జరిగింది. కూర్చున్నాక నాకు ఆ తల్లి నాకు అనిపించింది, చాలా అంటే చాలా మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది, ఏదో బరువు దింపుకున్నట్టు నాకు అనిపిస్తుంది. ఇక నా ప్రశ్నకు జవాబు దొరికిందని నేను అనుకుంటూ వెళ్తున్నా, కానీ నా ప్రశ్న జవాబు నాకు ఆ అమ్మనే ఇస్తుంది, ఆ అమ్మనే నాకు చూపిస్తుంది. నాకు ఖచ్చితంగా నాకు నమ్మకం ఉన్నది. ముందు ముందు ఈ అమ్మవారు కూడా, ఈ గుడి కూడా కొంచెం డెవలప్ కావాలని కోరుకుంటానా. భక్తులు కూడా ఇక్కడికి రావాలి, అమ్మను చూడాలి. ఈ కొమురవెల్లి మల్లన్న, ఎల్లమ్మ తల్లి, ఈ నల్ల పోచమ్మ తల్లి కాకుండా ఇక్కడ ఉన్న మైసమ్మ తల్లి కాడికి కూడా వచ్చి ఒడిబియ్యాలు కూడా పోసి తల్లికి చీర సారలు పెట్టి సంతోషంగా కుంకుమ పూజలు కూడా చేసుకునే అవకాశాలు కూడా వస్తాయి ముందు ముందు. తల్లికి ఆరంభడిగా సంతోషంగా సాత్వికంగా కూర్చున్నది ఇక్కడ అమ్మవారు. మిగతా తల్లులందరికీ ఏదైనా నిమ్మకాయల బలులని, ఇవని అవని, కోళ్ళ బలులని, పొట్టేల బలులని ఇస్తారు. కానీ ఈ తల్లికి అలాంటివి ఏం లేకుండా సాత్వికంగా ప్రశాంతంగా కూర్చున్నది. అలాంటివి ఏమి కోరకుండా అక్కడ కూర్చున్నది. నాకు అనుభవం నాకు చెప్పింది, నాకు మనసులో నాకు అనిపించింది. నాకు సంతోషంగా మీరు అందరు ఎవరెవరు భయపడకుండా కూడా మీరు వచ్చి అమ్మని దర్శించుకోవాలి. ప్రశ్నలకు ఏదైనా ప్రశ్న సంతోషంగా ఒక 5 నిమిషాలు కూర్చుంటే మీకు ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది. ఖచ్చితంగా మీరు అందరూ రావాలి. అందరూ కుదుటన కూర్చొని ఒక 5 నిమిషాలు ధ్యానంలో కూర్చోమని ఇక్కడ ఒక అన్నయ్య చెప్పిండు మాకు. ఆ చెప్పినప్పుడు ఏమైందంటే, నేను పర్టికులర్గా ఇదివరకు ఎప్పటికైనా కూడా ధ్యానంలో కూర్చోవడం నాకు అలవాటు. అయితే అమ్మను నుదుట చూడంగానే ఒక వెలుతురు లాగా నాకు అనిపించింది. ఆ వెలుతురులో అమ్మవారు నాకు దర్శనం ఇచ్చినట్టుగా నాకు ఆనవాళ్ళు చూపించింది నాకు. ఇక్కడ వాతావరణం అంటే చాలా చాలా ప్రశాంతంగా ఉన్నది. అసలు ఎలాంటి ఉక్కపోత కానీ, ఎలాంటి ప్రాణ భయం కానీ ఎలాంటిది కూడా లేదు. పచ్చని వాతావరణం చుట్టూ. అసలు ఇక్కడ గుడి ఉన్నదా లేదా అన్నట్టుగా ఉన్నది. లోపలికి వచ్చినాక అమ్మవారు కనిపిస్తుంది. మీదికి మాత్రం మీద బండలాగా ఉంటది. కానీ లోపలికి వస్తే మాత్రం ఇక్కడ ఈ చల్లని తల్లి మనకు దర్శనం ఇస్తది. పిల్లల కాంచి తీసుకొని కూడా వచ్చి ప్రశాంతంగా కూర్చొని అమ్మవారి దగ్గర కూర్చొని ఎలాంటి భయం లేకుండా పిల్లల మీద ఏదైనా గాలి ధూళి ఏదైనా వాలినా కూడా అమ్మవారు స్వీకరిస్తది. అంత శక్తి గల తల్లి. ఏది ఉన్నా కూడా సంతోషంగా చూసుకుని మంచి పచ్చటి వాతావరణంలో కూడా ఎప్పటికి ఇలానే ఉండాలి, కానీ కొంచెం డెవలప్ కావాలని అమ్మవారు. ఇక్కడ అమ్మవారికి కూడా ధన రూపేణ వస్తు రూపేణ కూడా ఎవరు ఆశించడం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరు ఆశించడం లేదు. ఎవరి భక్తి కొద్దీ వాళ్ళు ఏది ఉన్నా కూడా తల్లికి సమర్పించుకోవడం. ఎవరు ఇక్కడ ఆశించే వాళ్ళు ఎవరూ లేరు. పువ్వో పత్రో పెట్టు ఏదో ఒకటి అమ్మవారి కాడ అనుకుంటారు కదా, సేమ్ అలానే ఈ తల్లి కాడ పసుపు కుంకుమ అప్పచెప్పినా కూడా తల్లి సంతోషిస్తుంది. అలాంటి చల్లని తల్లి అమ్మవారు. ఒడిబియ్యం పోసి చిన్న చీర, గాజులు, పువ్వులు, అంతకు మించి అమ్మవారు ఏది కోరదు ఇక్కడ. ఏది అలాంటిది కూడా ఏది అమ్మడం లేదు. సంతోషంగా తల్లి సంతోషంగా కూర్చున్నది చల్లని తల్లి. మనము ఇట్లా దూరంగా ఉండైనా కూడా అమ్మని చల్లని చూపు మన మీద పడేటట్టు చూసుకోవాలి. భక్తి అనేది మన మనసులో ఉంటది. మన మనసు ఎంత ప్రశాంతంగా అయితే ఉంటదో ఆ తల్లి మన కళ్ళకు మనకు అంత దర్శనం మనకు ఇస్తది తల్లి కూడా. మనం ఎంత మీద పడి బొట్లు పెట్టి బోనాలు పెట్టి ఇవి చేసి అవి చేసి తల్లికి మనం ముట్టుకొని ఇట్లా చేసి చేయడం కూడా అది కరెక్ట్ కాదు. మనం దూరంగా ఉండే తల్లి మనం చూసుకొని, తల్లిని కళ్ళారా చూసుకొని 5 నిమిషాలు అక్కడ కూర్చొని చూసుకొని తనివి తీరా చూసుకొని మనం రావాలి. నాకు నమ్మకం అయింది, నేను మళ్ళీ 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 వస్తూనే ఉంటాను అమ్మవారి కాడికి.